శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం పోలాకి మండలం కోడూరు గ్రామంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నరసన్నపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బలగా ప్రవీణ్ కుమార్తో పాటుగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి యోగా హరి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గొర్రె ఎర్రయ్య, బెండి సత్యనారాయణ, తుంగాన సోమేశ్వరరావు, పట్నాన వెంకటరమణ, గొండు అసిరినాయుడు, తుంగన అప్పారావు, తుంగాన రాంబాబు, టెంక ధర్మారావు మరియు కోడూరు గ్రామ ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన నియోజకవర్గంలో 1000 మొక్కలు నాటే కార్యక్రమాన్ని మేము శ్రీకారం చుట్టాం. మొక్కలు నాటడమే కాదు, వాటిని సంరక్షించి ఈ 5 ఏళ్లలో నియోజకవర్గాన్ని పచ్చదనంతో నింపాలని, ఒక ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలు మెలిగే విధంగా ఉండాలనే ఆలోచనతో మేము ముందుకెళ్తా ఉన్నాం. కోడూరు గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం నాయకులతో, జనసేన నాయకులతో, బీజేపీ నాయకులతో కలిసి మీ పక్షాన్ని అన్ని విధాలా నిలబడతామని, వ్యక్తిగత స్వార్థాలకు ఏ రోజు పోం, పార్టీలకు అతీతంగా పనిచేస్తాం. మరి ఈరోజు యువత ఎంతో ఉత్సాహంతో ఈ వేడుకల్లో పాల్గొన్నారు. మీ అందరికీ హామీ ఇస్తా ఉన్న ఈ కూటమి ప్రభుత్వం ద్వారా మీకు ఉద్యోగ కల్పన జరిగి తీరుతుంది. ఎవరైతే నిరుత్సాహపడతా ఉన్నారో గత 5 ఏళ్లలో వాళ్ళందరికీ ఉద్యోగాలు త్వరలోనే వస్తాయి. మన శ్రీకాకుళం జిల్లా కూడా అన్ని విధాలా ముందుకు తీసుకువెళ్ళడానికి అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు. స్థానిక నాయకులు, శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి గారు కూడా ఎంతో కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి జనసేన నాయకులు, మన కోడూరు జన సైనికుడు దాదాపు 200 సభ్యత్వాలు చేశారు ఈ గ్రామంలో. మిగతా గ్రామాలతో సంబంధం లేకుండా ఈ గ్రామం ఒక్క నుంచి 200 సభ్యత్వాలు పైగా చేసి జనసేన పార్టీకి ఇక్కడ ప్రజలు ఏ స్థాయిలో మద్దతు ఇస్తున్నారని చేసి చూపించడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం స్థానిక నాయకులు కూడా ఎంతో మాతో మమేకమై మమ్మల్ని గౌరవించుకుంటూ ఈరోజు ముందుకెళ్ళడం నిజంగా సుపరిమాణం. తప్పకుండా భవిష్యత్తులో కూడా పంచాయతీ స్థాయిలో మనం కలిసి పనిచేసి ఈ గ్రామ అభివృద్ధికి పూనుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మేము వస్తాం. మరొకసారి ఈ గ్రామంలో మళ్ళీ కలుద్దామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం నాయకులందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. జన సైనికులకి అందరికీ కూడా తెలియజేస్తూ.
చెప్పాను తెలియజేస్తూ, మరి ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై బీజేపీ, జై హింద్. వాళ్ళ కష్టాల్లో మనం భాగస్వాములు అవ్వాలని చెప్పి ఒక లక్ష్యంతో పనిచేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు అతను పుట్టినరోజు వేడుకల్లో భాగంగా
పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలకి విచ్చేసినటువంటి ప్రవీణ్ కుమార్ గారి సోదరు ప్రవీణ్ కుమార్ గారికి నా ఉదయపూర్వక నమస్కారాలు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి మనం ఎంత ఎక్కువ చెప్పి మనం చెప్పినా అది తక్కువే. మీకంటే మాకంటే మీకే ఎక్కువ తెలుసు. మీరు యూత్, మీరు అగ్గిలాంటి వాళ్ళు, మీకు అది మేము చెప్పడానికి కూడా మేమేంటి లేదు. అయితే ప్రవీణ్ గారికి నేను చిన్న మనవి. ఈ రోజు మా పంచాయతీ పరిస్థితి అంటే మేము ఆల్రెడీ కోర్టులో ఉన్నాము. కోర్టులో ఉన్నందువల్ల 14th finance election అవనందువల్ల మనకు 14th finance ఆగిపోయింది. 14th finance ఆగిపోయినందువల్ల మనకి ఏ నిధులు రానందువల్ల మన పంచాయతీ కూడా డెవలప్ అవ్వలేక గత 5 సంవత్సరాల నుంచి కూడా ఇబ్బంది పడిపోవాల్సి వస్తుంది. మీరు మా దయించి మా విన్నపాన్ని మన మంత్రి దృష్టికి తీసుకెళ్ళి మాకు ఎలక్షన్ జరిగినా జరగకపోయినా పంచాయతీ నిధులు 14th finance వచ్చినట్టుగా ఏర్పాటు చేస్తారని ఈ సభాముఖంగా కోడూరు పంచాయతీ కోరుకుంటాను.
తప్పకుండా సార్, తప్పకుండా విషయాన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్తాను. సాధ్యమైనంత త్వరగా తప్పకుండానండి తీసుకువెళ్తానండి ఖచ్చితంగా. నెక్స్ట్ వారంలో మేము పార్టీ హౌస్కి వెళ్ళే పని ఉంది, తప్పకుండా దృష్టిలో పెడతాం. ఇది కానీ కామనాలపేట కానీ పెడతాం ఖచ్చితంగా.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ